Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆదిత్య చాలా కోపంగా, అమ్మ ఈ కేసుని ఇక బస్తీ కేసుని ఆనంది అయితే వాదించదు, ఇక బస్తీ వాళ్ళకి ఆ ప్లేస్ని ఇచ్చేసేయమ్మా అని చెప్పి అంటాడు. దాంతో షాక్లో సునంద. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఆనంది అయితే సునంద వాళ్ళ వైపు మాట్లాడుతూ ఇక సింహాద్రిని ఆ ప్లేస్ గవర్నమెంట్ వీళ్ళకి ఫ్యాక్టరీ కట్టుకోమని ఇచ్చింది, అలాంటిది మీరు ఇప్పుడు ఖాళీ చేయనంటే ఎలా అని చెప్పి వాళ్ళ వైపు అయితే వాదిస్తుంది. దాంతో ఇక జడ్జి గారు ఈ తీర్పు నిర్ణయం అయితే నేను వచ్చే వాయిదాలో ఇస్తానని చెప్పడంతో ఇక బస్తీ వాళ్ళందరికీ ఆనంది పైన చాలా కోపంగా ఉంటుంది. ఇక ఆనంది కూడా ఇంటికి వచ్చి వా బాధపడుతూ ఇదంతా నేను కావాలని చేయడం లేదు, జడ్జి గారు ఇద్దరికీ న్యాయం చేస్తే చాలా బాగుంటుందని చెప్పి ఎలాగైతే నేను నాకెందుకో బస్తీని చూడాలనిపిస్తుంది, నేను బస్తీలో పుట్టి పెరిగాను, కానీ ఇప్పుడు బస్తీ వైపు వాదించకుండా తప్పనిసరి పరిస్థితుల్లో మా అత్తయ్య గారి వారి వారి వైపు వాదించాల్సి వస్తుంది. ఒకసారి బస్తీకి వెళ్ళి నేను పెరిగిన ఆ ప్లేస్ని అలాగే నాకు శివయ్య చెక్కిన ఆ చెట్టుని మొత్తం చూసుకొని రావాలని ఆదిత్యతో అయితే చెప్తుంది. ఇక మరుసటి రోజు ఇక కేసు వాయిదాకైతే వెళ్ళబోతుండగా ఇక ఆనంది ఆదిత్యతో, ఆదిత్య గారు ఒకసారి మా బస్తీకి వెళ్ళి నేను ఆ ప్లేస్లన్నీ చూడాలని చెప్పడంతో ఇక ఆదిత్య ఇప్పుడా అని అంటాడు. అవును ఆదిత్య గారు, నాకు ఆ శివయ్య చూపించిన ఆ చెట్టు దగ్గరికి నేను చెక్కాను కదా, అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది నా మనసు ఎందుకు అని చెప్పడంతో సరే ఆనంది అని అక్కడికి వెళ్తారు. ఆ తర్వాత అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ ఇక ఆనందిని అయితే నానా మాటలు అంటారు. దాంతో ఇక ఆనంది చాలా బాధపడుతూ ఇక ఆదిత్య వాళ్ళు అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక ఆనందిని వాళ్ళందరూ చాలా మాటలు అనడంతో ఆదిత్య ఆ మాటలన్నీ తలుచుకుంటూ ఇదంతా నా కారణంగానే నేనే ఈ కేసుని వాదించమని చెప్పాను, ఆనందికి ఇష్టం లేకపోయినా అయినా ఒక రకంగా తను పుట్టి పెరిగిన ఆ బస్తీ కేసుని తను విరు తనకి ఇష్టం లేకున్నా కూడా మా వైపు మాట్లాడుతుంది, ఇది ఎక్కడైనా న్యాయమని నాకు అనిపించడం లేదు, తను భర్తగా నా గౌరవాన్ని కాపాడడానికి ఈ కేసునైతే తీసుకుంది, ఇది నాకు కరెక్ట్ కాదనిపించడం లేదు, ఈరోజు బస్తీ వాళ్ళే ఆనందిని అంత పెద్ద మాట అనడం నాకు అస్సలు నచ్చలేదు, అలాంటిది నేను ఈ కేసుని ఇంకా ఎందుకు ఆనంది వాదించాలని మొండి పట్టుదలతో ఉండాలి, అసలు మామ్తో చెప్పేస్తాను ఆనంది ఈ కేసు వాదించదని, అలాగే ఆ బస్తీ వాళ్ళకి ఆ బస్తీ వాళ్ళకి ఆ ప్లేస్ని ఇచ్చేయమని చెప్పి ఫ్యాక్టరీ అక్కడ కాకపోతే ఇంకో చోట కట్టుకోవచ్చు అని చెప్పి ఇక ఆదిత్య మామ్ నీతో మాట్లాడాలని అంటాడు. పక్కనే ఇక తన డాడ్ కూడా ఉండదు ఉండడంతో ఏంటి ఆదిత్య అని అడుగుతారు. మామ్ నేను ఇప్పుడే చెప్తున్నాను ఆనంది ఇక మీదట కేసు వాదించదని చెప్తాడు. దాంతో ఇక సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక శశికాంత్ కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఇక పక్కనే ఆనంది ఏంటి ఆదిత్య గారు ఇలా మాట్లాడుతున్నారని చూస్తూ ఉంటుంది. ఇక సునంద ఏమైంది నాన్న అని అంటుంటే, వద్దు మామ్ ఇప్పటి వరకు జరిగింది చాలు, ఆ ప్లేస్ని ఆ బస్తీ వాళ్ళకి ఇచ్చేసి కావాలంటే మనం ఫ్యాక్టరీ వేరే చోట కట్టుకోవచ్చు, కానీ ఈరోజు ఆనందిని ఆ బస్తీ వాళ్ళన్న మాటలు తలుచుకుంటుంటే నాకెంత కోపం వస్తుందో తెలుసా అని అంటాడు. ఇక శశికాంత్ ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే జరిగిన విషయం మొత్తం చెప్తాడు. దాంతో ఆదిత్య చెప్పేది కూడా కరెక్ట్గానే ఉంది కదా సునంద, ఎందుకు ఆ ప్లేస్ గురించి, మన కోడలు అక్కడే పుట్టి పెరిగింది, ఇప్పుడు వాళ్ళందరూ తనని అలా అంటుంటే తను ఎంత బాధపడి ఉంటుంది అని అంటుండడంతో ఇక చాలా ఆపుతారా, అయినా ఇది నా ప్రిస్టేజ్ విషయం, నేనేం వాళ్ళని మోసం చేయడం లేదు, నేనేం వాళ్ళపైన కోపంతో ఇలా చేయడం లేదు, నేనెందుకు ఈ కేసుని వెనక్కి తీసుకోవాలి అని అంటుండడంతో ఆదిత్య మామ్ నేనంటే నీకేమాత్రం ప్రేమ ఉన్నా ఈ కేసుని వెనక్కి తీసుకోవాలని చెప్తూ ఉంటాడు. ఇక సునంద సైలెంట్గా ఉండడంతో ఆనంది వచ్చి లేదండి ఈ కేసుని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం లేదని అంటుంది. ఇక ఆదిత్య నీ గురించి నేను మాట్లాడుతుంటే నువ్వొచ్చి ఇలా అంటావేంటి అని అంటుండడంతో ఏమండి మీరు మీ అమ్మకి బర్త్డే గిఫ్ట్గా నేను ఈ కేసు వాదించాలని నా దగ్గర మాట తీసుకున్నారు, అలాంటిది ఇప్పుడు మధ్యలో నేను ఎలా డ్రాప్ అవుతానండి, ఎలాగైతే నేను ఇద్దరికీ న్యాయం అయితే చేస్తాను, నేనైతే ఈ కేసుని నేనైతే మానేయను అని చెప్పి వాదించకుండా మానేయనని అంటుంది. దాంతో ఆదిత్య నీకు అర్థం కావట్లేదా ఆనంది, ఇప్పటికీ వాళ్ళందరి నీ పైన ఎంత కోపం పెంచుకున్నారో, రేపు ఒకవేళ మనకే తీర్పు వస్ మనకే మన సైడే మంచిగా వస్తే ఇక మీ నాన్నకు నువ్వు ఎప్పుడూ దగ్గర కాలేవని అంటాడు. దాంతో ఆనంది మీరే చెప్పారు కదండి టైం వచ్చినప్పుడు మా నాన్నే నా దగ్గరకు వస్తాడని, నా సిక్స్త్ సెన్స్ ప్రకారం నాకెందుకో ఇద్దరికి న్యాయం జరుగుతుందని అనిపిస్తుంది, తప్పకుండా మా నాన్న నన్ను ప్రేమగా దగ్గరికైతే తీసుకుంటాడు, నేను మాత్రం ఈ కేసుని వెనక్కి తీసుకోనని అంటుండడంతో ఆదిత్య అది కాదానంది ఇంకోసారి ఆలోచించని అంటాడు. దాంతో ఇక సునంద రే ఆనంది చెప్తుంది కదా నువ్వెందుకు ఆదిత్య అలా అంటావు అని అంటుండడంతో సరే ఆనంది నీ ఇష్టం, నాకైతే ఏం మాత్రం ఇష్టం లేదని అంటాడు. దాంతో ఇక ఇక ఆనంది అయితే ఆదిత్య గారు నన్ను అర్థం చేసుకున్నారు, ఈ కేసు నేను వాదించకూడదని, కానీ శివయ్య నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈ కేసులో న్యాయం జరగాలి, నువ్వు న్యాయాన్ని గెలిపిస్తావని నన్ను మా నా మా నాయనని కలుపుతావని నేను గట్టిగా నమ్ముతూ ఈ కేసుని అయితే నేనైతే వెనక్కి తగ్గకుండా వాదించాలని అనుకుంటున్నాను, ఇక అంతా నీ ఇష్టం అని చెప్పి ఇక నెక్స్ట్ హియరింగ్ అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఇద్దరి వాదోపవాదన విన్న తర్వాత ఇక జడ్జి గారు అయితే ఇద్దరి వాదనలు నాకు సమంజసంగా అనిపిస్తున్నాయి, అందుకోసమే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఎన్నో తరాలుగా ఉంటున్న బస్తీ వాళ్ళని అక్కడ ఖాళీ చేయమని చెప్పడం కరెక్ట్ కాదు, అలాగే ఫ్యాక్టరీ కూడా ముఖ్యమే, అందుకోసమే మీ ఫ్యాక్టరీని వేరే చోట కట్టుకోమని చెప్పి గవర్నమెంట్కి అయితే నేను నోటీసులు పంపించాను, వన్ మంత్ లోపలే వాళ్ళైతే మీకు ప్లేస్ని అయితే ఇస్తానన్నారు, నేను ఈ విషయంలో ఇద్దరికైతే న్యాయం చేస్తున్నానని చెప్పి జడ్జి గారు అయితే తీర్పిస్తారు. దాంతో ఇక అందరూ చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.